అనకాపల్లి జిల్లాకు చెందిన మెరిట్ యాదవ విద్యార్థి విద్యార్థినులకు ఈ నెల ఎనిమిదవ తేదీన అనకాపల్లిలో గల లక్ష్మీ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో ఉదయం పది గంటలకు ప్రతిభా పురస్కారాలను అందజేయడం జరుగుతుందని అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు బర్నికాన సాయినాథరావు మీడియాకు వెల్లడించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ ఉమ్మడి జిల్లా నుంచి విడిపోయి అనకాపల్లి నూతన జిల్లాగా ఏర్పడిన అనంతరం కొత్తగా ఏర్పడిన జిల్లా యాదవ్ సంక్షేమ సంఘ సభ్యులు అనకాపల్లి జిల్లాలో ఉన్న యాదవ కుటుంబాల యొక్క అభ్యున్నతకై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందన్నారు. రూరల్ ప్రాంతాల్లో విద్య, వైద్యం లోపించిందన్నారు. మెరుగైన వైద్య విద్య అందించేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలియజేశారు. గత ఏడాది మెరిట్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించినట్లుగా ఈ నెల ఎనిమిదవ తారీఖున నిర్వహించబోతున్న కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎంపికైన వంద మంది విద్యార్థులకు ప్రజాప్రతినిధులతో ప్రతిగా ప్రతిభా పురస్కారాలను అందజేయడం జరిగిందన్నారు.
లాస్ట్ ఇయర్ కూడా చేసాము. అది మీకు విషయం చెప్పాలని.
చేయడం జరిగింది. దాన్ని మీ అందరూ వచ్చి మీరు కూడా పత్రికాముఖంగా మీరు కూడా వచ్చి మా సహకరించాలని కోరుకుంటున్నాం.
Thank you.
అందరికీ నమస్కారం. అనకాపల్లి యాదవ సంక్షేమ సంఘం సంఘం నుంచి సంఘం అధ్యక్షుడు బెండకాన సాయినాథరావు బాబురావు నా పేరు. ఈరోజు గత రెండు సంవత్సరాల క్రితం ఈ అనకాపల్లి జిల్లా వైజాగ్ నుంచి విడిపోయిన తర్వాత అనకాపల్లి జిల్లా కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత దానికి సంఘ బాధ్యతలు నన్ను ఏకంగా ఎన్నుకున్నారు. అప్పటి నుంచి ఈ సంఘం మీద దృష్టి పెట్టి ఈ సంఘంలో నాలుగు ఏడు నియోజకవర్గాల నుంచి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని మేము ప్రధానంగా చూసిన పాయింట్స్ ఏంటంటే విద్య, వైద్యం ఈ రెండు బాగా ఈ రూరల్ జిల్లాలో లోపించాయి. వాటిని మనం పునరుద్ధరించాలని తోటి లాస్ట్ ఇయర్ ఇదే ఫం ఇదే ఫంక్షన్ని స్కూల్ పిల్లలకి మెరిట్ విద్యార్థులందరినీ కాస్త హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళని ఇంటరు టెన్త్ క్లాస్లో హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చి లాస్ట్ ఇయరు ఏలేరు కాలువగట్ట ఫంక్షన్ హాల్లో వాళ్ళకి ఫంక్షన్ చేసి వాళ్ళ సాల్వాతో సత్కరించి పిల్లలకి స్కూల్ బ్యాగులు ఓ మెమెంటో సాల్వా ఇచ్చి సత్కరించాం. అది చాలామంది వెయ్యి రూపాయలు క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చాం. చాలామంది బాగా ఆనందించారు. జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమం చాలా విరివిగా జరిగింది. అదే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మళ్ళీ మేము మొన్న నాలుగో తారీఖు అనుకున్నాం. ఎలక్షన్ కోడ్ వల్ల దాన్ని మార్చి ఈ నెల ఎనిమిదో తారీఖుని లక్ష్మీ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని నిలిపాము. ఈసారి టెన్త్ క్లాస్లో ఐదు వందల యాభై మార్కులు వచ్చిన వాళ్ళని, ఇంటర్ తొమ్మిది వందల మార్కులు వచ్చిన వాళ్ళని, ప్రతిభ పురస్కార ప్రతిభా పురస్కారాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళందరికీ వాట్సాప్ మెసేజ్ చేసి వాళ్ళందరినీ సుమారుగా వంద నుంచి నూట ఇరవై మంది స్టూడెంట్స్ ఈ మీ పరి ప్రతిభా పురస్కారాలకు ఎంపికైనారు. వాళ్ళందరికీ ఒక ఆహ్వానించి ఎనిమిదో తారీఖుని ఉదయం పది గంటలకి వీళ్ళందరినీ ఆహ్వానించి వాళ్ళ సాల్వాలతో సత్కరించి మొమెంటోస్ ఇచ్చి బ్యాగ్స్ మెటీరియల్ ఇచ్చి వాళ్ళు సత్కరించాలని ఒక ప్రతిపాదన చేశాము. అదేవిధంగా అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని, కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధుల్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళకి పిల్లలకు సన్మానం చేసి మా సంఘం తరఫున మన ఈ సంఘం తరఫున వాళ్ళకు కూడా సన్మానం చేయాలని, వాళ్ళలో ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే సీఎం రమేష్ గారు, మన ఎంపీ గారు, కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి ఎమ్మెల్యే గారు, అలాగే సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మన సౌత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు, అలాగే గొలగాని హరికుమారి వెంకట హరికుమారి గారు జిఎంసీ మేయర్ గారు, తర్వాత భరణికాని రామారావు గారు, అలాగే ఓం సన్యాసరావు గారు, ఈ పెద్దలందరినీ పిలిచి వాళ్ళ వాళ్ళ చేతుల మీదుగా పిల్లలకి సన్మాన కార్యక్రమం చేసి వాళ్ళకు కూడా మా సంఘం తరఫున సన్మానం చేయాలని చెప్పేసి మా కమిటీ అంతా తీర్మానించింది. దానికి పెద్ద ఎత్తున మీ సోషల్ మీడియా మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసేలాగా వీళ్ళందరినీ సమీకరించి రేపు ఎనిమిదో తారీఖుని భారీ ఎత్తున యాదవ సోదర సోదరులందరూ భారీ ఎత్తుగా వచ్చి విజయ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు వచ్చే మీ ద్వారా ప్రజలందరికీ ఈ సందేశం వెళ్ళాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు కూడా మాకు సహకరించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చే.